నేను బక్కరెడ్డి ఎమ్మలు తీసుకున్నాను బక్కరెడ్డి కాడ బెడ్డి మీ కార్కి రావాలని వచ్చిండు ఏమన్నా మరి నాకు ఆమె ఎమ్మలు ఇచ్చిండ Hãy subscribe cho kênh Ghiền Mì Gõ không bỏ lỡ những video तो एयरसेल डेल मैटा आप लगेगा पैसा నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు